idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Telangana బీజేపీలో ఇప్పుడు సంచలనాలకు దారితీస్తోంది. రామచంద్రరావుని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎంపిక చేయడం, నిర్ణయం తీసుకోవడం, హైకమాండ్ వెనక ఉన్న వ్యూహాలేంటి, హైకమాండ్ ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకుందనేది ఒక్కసారి మనం అనాలిసిస్ చేస్తే కనుక రాజకీయ విశ్లేషకులు ఉద్దండులు చెప్తున్నటువంటి దాని ప్రకారం ఈటెల రాజేందర్ లెక్క ఎక్కడ తప్పింది, ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడు అనుకున్న ఆయన అంచనా ఎక్కడ ఫెయిల్ అయింది అని గనక చూస్తే గనక ఇక్కడ ముఖ్యంగా ఒక పది కారణాలు అయితే మనం వెతుక్కోవచ్చు. ఈటెల రాజేందర్ తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఎన్నిక కాకపోవటానికి హైకమాండ్ రాజేందర్ని ఎందుకు పక్కన పెట్టింది అని చెప్పడానికైతే పది కారణాలు. ఒక పక్కన రామచందర్ రావు లాంటి వ్యక్తిని సమర్థిస్తూ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ రెండు విషయాలు. ఈటెలని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎంపిక చేస్తే వ్యతిరేకించే వర్గాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఈటెలని యాక్సెప్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ, వ్యతిరేకించే వాళ్ళే ఎక్కువ. ఇక్కడ రామచందర్ రావుకి ఆ మైనస్ లేదు. ఎందుకు అనంటే రామచందర్ రావు లాంటి వ్యక్తికి ఎక్కడా కూడా ఎవరి వ్యక్తితోనూ కూడా మైనస్ లేదు, నెగిటివిటీ లేదు, వ్యతిరేకత లేదు. సమర్థించినప్పటికీ కూడా వ్యతిరేకమైతే లేదు, వద్దు అని చెప్పరు, సైలెన్స్ గా ఉంటారు. పార్టీ హైకమాండ్ నిర్ణయాన్ని కాదు అని అని చెప్పలేరు, కానీ సపోర్ట్ అయితే చేయకుండా సైలెంట్ గా ఉండిపోతారు. రాంగు తప్పు అని చెప్పలేరు, అదొకటి. అదే ఈటెల ఎంపిక చేస్తే గనక వ్యతిరేక వర్గం తయారయ్యే అవకాశం ఉంది, బహిరంగంగానే వాళ్ళు చెప్పే ఛాన్స్ ఉంటుంది. ఉదాహరణకి రామచంద్రరావు విషయంలో తొంభై మంది సైలెంట్ గా ఉంటే ఒకరు ఇద్దరు, మన రాజాసింగ్ లాంటి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ లాంటి వాళ్ళు బహిరంగంగా వచ్చి రాజీనామా చేయడం, బహిరంగంగానే చెప్పడం లాంటి ఒకళ్ళు ఇద్దరు చేశారు. కానీ చాలా వరకు పార్టీ కేడరు, పార్టీ నాయకత్వం తటస్థంగానే ఉంది. అధికార పార్టీ నిర్ణయాన్ని, అధిష్టాన నిర్ణయాన్ని గౌరవించి అలా సైలెంట్ గా ఉండిపోయింది. కానీ ఈటెల రాజేందర్ విషయంలో అలా జరిగి ఉండేది కాదు. దానికి కారణాలు ఇప్పుడు మాట్లాడుకుంటే ఒక్కొక్కటిగా. నెంబర్ వన్, ఈటెల రాజేందర్ అనే వ్యక్తి బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ ను వ్యతిరేకించి బయటకు వచ్చిన వ్యక్తి. అయినప్పటికీ కూడా ఈటెల రాజేందర్ ని రాష్ట్ర అధ్యక్షుడిగా చేయటంలో ఎందుకు అధిష్టానం వెనకడుగు వేసింది అని అంటే మాత్రం కొన్ని కారణాలు ఉన్నాయి. రీసెంట్ గా కాళేశ్వరం కమిషన్ విచారణలో భాగంగా ఆయన ఎదుర్కొన్నటువంటి ప్రశ్నలు కానివ్వండి, పరిస్థితి కానివ్వండి, బీజేపీకి నష్టం కలిగించే విధంగా ఉంటుందా, నెంబర్ వన్. ఇంకొకటి, కాళేశ్వరం కమిషన్ విషయంలో కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ విషయంలో అప్పుడు రాజేందర్ కూడా డైరెక్ట్గా ఉన్నాడా ఇండైరెక్ట్గా ఆయన హస్తం ఉందా లేదా అన్న పక్కన పెడితే, ఇప్పుడు ఆయన ఒక రకంగా దానికి సంబంధించి ఆ కేసులకు సంబంధించిన విచారణ ఎదుర్కొంటున్నారు. అదొక మైనస్గా నిలబడిపోయింది. ఎట్ the same time కేసీఆర్కి సపోర్ట్గానే నిర్ణయాలు చెప్పారు. ఎక్కడా కూడా వ్యతిరేకంగాను మరీ ఇబ్బంది పెట్టే కరంగా గాను, లేదంటే పార్టీని బీఆర్ఎస్ పార్టీని కానీ కేసీఆర్ని ఎక్కడ భూస్థాపితం చేసే వంటి డెసిషన్స్ని చేయలేదు. హరీష్ రావుతో కలయిక జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది, కేసీఆర్తో కూడా ఫోన్లో మాట్లాడారు. ఈ కాళేశ్వరం విచారణ విషయంలో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది పేపర్లోను వార్తల్లోనూ వినిపిస్తున్నటువంటి సమాచారం. సో పూర్తిగా బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ని వ్యతిరేకించి బయటకు వచ్చినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో ఆయన సమర్థిస్తూనే వస్తున్నారు, సమర్థిస్తున్నారు. కేసీఆర్ని కావాలనుకుంటే కేసీఆర్ని, కేసీఆర్ పార్టీని ఎలాగైనా సరే లేకుండా చేసే సమయము అనుకూలత ఉన్నప్పటికీ కూడా ఈయన ఆ పరిస్థితి తేలేదు, ఆ పరిస్థితులు తీసుకొని రాలేదు అనేది ఒకటి. రెండోది, ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయము నెగిటివ్ బయటికి వచ్చినటువంటి వార్తలు. ఇక రెండో విషయానికి వస్తే పార్టీలో జాయిన్ అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ని వ్యతిరేకించి బలవంతంగా వ్యూహాత్మకంగా బీజేపీలో జాయిన్ అయినప్పటికీ కూడా బీజేపీ నాయకత్వాన్ని, బీజేపీ కార్యవర్గాన్ని ఆయన ఆమర్చుకోలేకపోయారు. అంటే సొంత ఇది చేసుకోలేకపోయారు, దగ్గర కాలేకపోయారు, అంత బలపడలేకపోయారు కార్యవర్గంతోనూ కార్యకర్తలతోనూ అనేది. బండి సంజయ్ లాంటి వాళ్ళు ఏ విధంగా అయితే పోరాడి బీజేపీ పార్టీని అధికారం దిశగా తీసుకురావడానికి ప్రయత్నం చేశారో అప్పుడు కూడా అంతే, మంచి ఫైటింగ్ టైంలో బండి సంజయ్ని మార్చి వేరొకరిని పెట్టారు. ఆ నిర్ణయం బీజేపీ అధికారంలోకి రాకుండా చేసిందనేది చాలామంది బీజేపీ నాయకుల్లో కార్యకర్తల్లో ఉన్నటువంటి ఒక నిర్ణయం. ఇప్పుడు ఈటెల రాజేందర్ని అధ్యక్షుడిగా చేయటం వల్ల మిగతా కేడర్, మిగతా నాయకత్వం సమర్థించకపోగా వ్యతిరేకించే ప్రమాదం ఉంటుంది, బయటికి వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుంది. అదొకటి. రెండోది, పూర్తిగా బీఆర్ఎస్కి ఆయన వ్యతిరేకంగా ఎక్కడా కూడా ఫైట్ చేసింది కానీ, పోరాడింది కానీ, లేకపోతే నిలబడింది కానీ ఎక్కడా లేదు. తటస్థంగానే ఉన్నాడు, సైలెంట్గానే ఉండిపోయాడు. బీజేపీ కార్యవర్గానికి, కార్యకర్తలకు, బీజేపీ నాయకత్వానికి దగ్గర కాలేకపోవడం. ఇంకొక పక్క హిందుత్వవాదాన్ని ఆయన అలమర్చుకోకపోవడం, అంటే యాక్సెప్ట్ చేసుకోలేకపోవడం పూర్తి స్థాయిలో. ఇది ఆర్ఎస్ఎస్ కూడా ఒకానొక స్థాయిలో గుర్తించిన విషయం. నాన్ హిందుత్వవాదంగానే ఉండిపోయాడు. ఆ గుర్తింపు, ఐడియాలజీని యాక్సెప్ట్ చేసుకొని, ఓన్ చేసుకొని ఆ దిశగా అడుగులు వేయటం, కార్యాచరణ చేయటం కానీ, నేను హిందుత్వవాదానికి, హిందుత్వ భావజాలానికి పనిచేసే నాయకుడినే, ఘాటైన నాయకుడినే అని తనంతట తాను ప్రూవ్ చేసుకోలేదు. ఏ సందర్భంలో ఆ సందర్భాలు రాలేదు, ఆయన ప్రూవ్ను కూడా చేసుకోలేదన్నమాట. ముఖ్యంగా బీజేపీలో ఉండాల్సింది ఏంటంటే బీజేపీ నాయకత్వ లక్షణాలను అలమర్చుకోవటం, కార్యవర్గాన్ని తన వైపు తిప్పుకోవడం, ముఖ్యంగా హిందుత్వవాదాన్ని బలపరిచే విధంగా హిందుత్వవాద నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం. తను ఒక హిందుత్వవాదాన్నే, హిందుత్వవాదం కోసం పోరాడతాను, ఫైట్ చేస్తాను, నిలబడతాను అనే సిద్ధాంతాలను కూడా పూర్తి స్థాయిలో అలమర్ అలమరుచుకొని సక్సెస్ కాలేకపోవటం. ఇక నాలుగో ఇంకొక పక్క చూస్తే కనుక ఇప్పటికిప్పుడు ఈటెల రాజేందర్ లాంటి వ్యక్తులని అధ్యక్షుడిగా ఉంచడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇప్పుడు కావాల్సింది ఫైటింగ్ వాతావరణం కాదు. ఇంకా ఎలక్షన్స్కి రెండు మూడేళ్ళు ఉన్నాయి. ఇప్పుడే మనం ఇటువంటి వ్యక్తుల్ని ఉంచి పార్టీ నాయకత్వాన్ని, పార్టీ రూట్స్ని కోల్పోవటం కన్నా రామచంద్రరావు లాంటి వ్యక్తులను, వ్యతిరేకత వర్గం లేని రామచంద్రరావు లాంటి వ్యక్తులను నియమించడం వల్ల పార్టీని వేరే ఒక వ్యూహాల వైపు తీసుకెళ్ళడానికి, కింది స్థాయి వర్గాన్ని, నాయకత్వాన్ని వ్యూహాత్మకంగా రెడీ చేయడానికి కోసమా ఆ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. అదొక కారణం. ఇంకొకటి, ఈటెల రాజేందర్ లాంటి వ్యక్తులు పూర్తి స్థాయిలో ఇప్పుడు అతన్ని నియమించినప్పటికీ కూడా తిరిగి బీఆర్ఎస్కి వెళ్ళి జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే నెగిటివిటీ వస్తుంది, క్రెడిటబిలిటీ ఇష్యూ వస్తుంది. ఏ పార్టీని అయితే పోరాడి ఫైట్ చేసి బయటకు వచ్చాడో, ఎంత తీవ్ర స్థాయిలో బయటకు వచ్చాడో, తిరిగి అదే పార్టీకి వెళ్తే కనుక తన క్రెడిటబిలిటీ, ప్రజల్లో ఉన్నటువంటి తనపై ఉన్న నమ్మకం కానివ్వండి, విశ్వాసం కానీ ఇంకా దెబ్బతినే విశ్వాసం ఉంటుంది. అది బీజేపీ పార్టీ కూడా నష్టం కలిగించవచ్చు. కానీ అది జరగదు. అదొకటి గుర్తించిన విషయం. రెండోది, కాంగ్రెస్లోకి వెళ్ళి చేరలేరు. మూడోది, ఇటువంటి సమయంలో తటస్థంగానే, మౌనంగానే, అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా పార్టీలో కొనసాగటం తప్ప వేరే అవకాశం లేదు. సో ఆయనని నియమించకపోవటం వల్ల కూడా వచ్చే నష్టం కూడా లేదనేది భావించుండొచ్చు హైకమాండ్. ఈ చివరి విషయానికి వస్తే, బండి సంజయ్ లాంటి వ్యక్తులని ఇప్పుడే గనక నియమించాల్సిన అవసరం లేదు, ఇంకా మూడేళ్ల సమయం ఉంది. అప్పుడు ఒక గట్టి నాయకుడిని, లీడర్ని నియమించాలన్న ఆలోచన హైకమాండ్ చేసుండొచ్చా? అందుకని రామచంద్రరావు లాంటి వ్యక్తిని ఇప్పుడు నియమించింది. ఈటెల లాంటి వ్యక్తులను నియమించకపోయినా పెట్టకపోయినా కూడా ఎటువంటి నష్టం లేదు, ఎటువంటి వ్యతిరేకత లేదు. పార్టీని బలోపేతం చేసే దిశగానే ముందు ముందు రాబోయే వ్యూహాలను రచించుకుంటూ ఎలక్షన్ల టయానికి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలు అయితే కానివ్వండి, లేదా ఇరవై తొమ్మిదిలో జరిగితే జమిలీ ఎన్నికలు అయితే కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా ఆ ఆ టయానికి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అప్పుడు ఉన్నటువంటి నాయకుడిని ఎంచుకునే దృష్టిలో ప్రస్తుతం ఇతన్ని కొనసాగించడం, కొనసాగించకపోయినా జరిగే నష్టం ఏమీ లేదు. ఆల్రెడీ రాజాసింగ్ లాంటి వ్యక్తులు వెళ్ళిపోయారు. ఇక ఈటెల లాంటి నాయకులు ఖచ్చితంగా ఇక్కడ కొనసాగాల్సిందే. ఒకవేళ రాష్ట్ర బీజేపీ అధ్యక్షతకు ఎన్నిక చేయకపోయినప్పటికీ కూడా అసంతృప్తితో కొనసాగుతారు తప్ప నష్టం ఏమీ లేదు. ఈ కారణాలన్నీ కూడా ఈటెలకు మైనస్ అనే చెప్పాలి. ఈటెల వేసుకున్నటువంటి లెక్క తప్పిందనే చెప్పాలి. హైకమాండ్ తీసుకున్న ఈ నిర్ణయం వెనక ఇంతటి వ్యూహాత్మక ఆలోచనలు ఉన్నాయి కాబట్టే ఈటెల స్థానంలో రామచంద్రరావుని నియమించారా అనే ఆలోచనలు కూడా కొనసాగుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈటెల తన అధ్యక్షుడు అవుతాడు లేదా అధ్యక్ష పదవికి ఎన్నిక అవుతారు అనే అంచనాలు అయితే పూర్తిగా తప్పాయి, ఫెయిల్ అయ్యాయి. సో ముందు ముందు బీజేపీ పార్టీ తెలంగాణలో ఎటువంటి వ్యూహాత్మక అడుగులు వేస్తుంది? మరి రామచంద్రరావు గారి నిర్ణయంతో అధికారికంగా ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత నాయకత్వం, కింది స్థాయి వర్గం నాయకులు వ్యతిరేకిస్తారా, సైలెంట్గానే ఉంటారా, లేదంటే పార్టీ బలోపేతానికి, పార్టీ అధికారంలో రావటానికి సహకరిస్తారా అనేది ముందు ముందే వేచి చేయాలి. ఏదేమైనప్పటికీ కూడా ఈటల లెక్క తప్పిందనే చెప్పాలి. ఇది రాజేందర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాకపోవడానికి గల కారణాలు. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.